అందరికీ నమస్కారం అండి. ఈ హృదయ విషాద ఘటన వైజాగ్ మారికవలస వద్ద గవర్నమెంట్ వాంబే కాలనీలో ఓ చెత్త కుండీ వద్ద మృత్యువాత పడ్డ శిశువుని గమనించారు స్థానికులు. ఏ తల్లి కన్నాదో తెలియదు. సో ఎందుకు ఇంత దారుణమైన సంఘటనకు ఒడిగట్టారో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ మృత్యువాత పడ్డ శిశువు గురించి స్థానికులు పోలీసులకి సమాచారం చేరవేశారు. అలాగే దీనికి స్పందించిన Yuvaseva ఫౌండేషన్ తక్షణమే స్పందించి సో ఆ మృత్యువాత పడ్డ శిశువుకి చివరి మధ్యలో చేయవలసినటువంటి కార్యక్రమం చాలా బాధతో, ఎందుకంటే ఆ నెలలు నిండనటువంటి శిశువుని ఆ దయనీయ పరిస్థితిలో చూసి సో మనసు చాలా చలించిపోయింది. సో అలాగే ఈ కార్యక్రమంలో యువసేవతో పాటు స్థానిక పోలీస్ స్టేషన్ మధురవాడ శాంతేశ్వరరావు గారు, అలాగే శ్మశాన వాటిక సిబ్బంది పాల్గొన్నారు. జై హింద్.